The Simpsons the Simpsons అన్న ఈ కార్టూన్ గురించి మీరు చాలా వినుంటారు అండ్ మీలో కొంతమంది కార్టూన్ని చూసుంటారు కూడా. అయితే ఈ సింప్సన్స్ అన్న ఈ కార్టూన్లో ఫ్యూచర్లో జరగబోయే ఎన్నో ఇన్సిడెంట్స్ ఇంకా ఈవెంట్స్ని అదేదో ఫ్యూచర్ని చూసొచ్చినట్టు ముందే ప్రెడిక్ట్ చేసి ఈ కార్టూన్లో చూపిస్తారు. మీరు కూడా ఈ కార్టూన్ గురించి చాలా మీమ్స్ ఇంకా వీడియోస్ చూసే ఉంటారు. అయితే ఈ వీడియోలో మనం ఈ కార్టూన్లో ముందే ప్రెడిక్ట్ చేసిన కొన్ని ఈవెంట్స్ ఇంకా ఈ సింప్సన్ కార్టూన్ని రాసే రైటర్స్ ఫ్యూచర్ని ఎలా ప్రెడిక్ట్ చేయగలుగుతున్నారన్న విషయాలతో పాటు వాళ్ళు ప్రెడిక్ట్ చేసిన కొన్ని ఇంట్రెస్టింగ్ ఇంకా ఆశ్చర్యం కలిగించే టాపిక్స్ని ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఇయర్ నైన్టీన్ నైన్టీ ఎయిట్లో ది సింప్సన్స్లో ఒక ఎపిసోడ్ రిలీజ్ అయింది. ఆ episode title when you dish upon a star. మీకు డిస్నీ ఇంకా ట్వంటీ ఫస్ట్ సెంచరీ ఫాక్స్ తెలిసే ఉంటుంది కదా. అంటే ఈ రెండు మాక్సిమం ప్రతి హాలీవుడ్ మూవీస్లో ఈ రెండిట్లో ఏదో ఒకటి ముందు కనిపిస్తుంది. అయితే నైన్టీన్ నైన్టీ ఎయిట్లో ఈ ట్వంటీ ఎయిత్ సెంచరీ ఫాక్స్ని డిస్నీ కొనేస్తుందని ఈ ఎపిసోడ్లో చూపిస్తారు. అక్కడి నుంచి ట్వంటీ వన్ ఇయర్స్ తర్వాత నిజంగానే డిస్నీ ట్వంటీ ఫస్ట్ సెంచరీ ఫాక్స్ని కొనేస్తుంది. అంటే పంతొమ్మిదేళ్ల ముందు ఎవరికీ ఆలోచన రాని ఈ విషయాన్ని వాళ్ళు ఎలా ప్రెడిక్ట్ చేయగలిగారు? అయితే ఇలానే రెండు వేల పదిలో ఎలిమెంటరీ స్కూల్ మ్యూజికల్ అనే ఒక ఎపిసోడ్ రిలీజ్ అయింది. అయితే ఈ ఎపిసోడ్ లో వచ్చే ఒక సీన్ లో ఒక లిస్ట్ చూపిస్తారు. ఈ లిస్ట్ లో మనం చూస్తే బెంగెట్ ఆర్ హాల్మ్ స్టార్ అనే పేరు కనిపిస్తుంది. అంటే ఈ లిస్ట్ యాక్చువల్ గా నోబెల్ ప్రైజ్ ఇవ్వాల్సిన క్యాండిడేట్స్ లిస్ట్ అనమాట. అయితే నిజంగానే సిక్స్ ఇయర్స్ తర్వాత అంటే రెండు వేల పదహారులో ఫిన్లాండ్ ఎకనామిస్ట్ అయిన హాల్మ్ స్టార్మ్ కి నోబెల్ ప్రైజ్ వస్తుంది. ఇప్పుడు చెప్పబోయేది మీలో చాలా మందికి ముందే తెలిసి ఉంటుంది. టూ థౌజండ్లో ఒక ఎపిసోడ్ రిలీజ్ అయింది. ఆ ఎపిసోడ్ పేరు Bart to the future. Trump పేరుతో ఉన్న ఒక వ్యక్తి అమెరికాకి ప్రెసిడెంట్ అవుతాడని. అండ్ ఈ ఎపిసోడ్ రిలీజ్ అయిన పదిహేడేళ్ల తర్వాత ట్రంప్ నిజంగానే యుఎస్ కి ప్రెసిడెంట్ అయ్యారు. కానీ ఆ సింప్సన్ లో ఉన్న క్యారెక్టర్ ని చూస్తే ఆ క్యారెక్టర్ ఎగ్జాక్ట్ గా ట్రంప్ లానే ఉంటుంది. నిజానికి పదిహేడేళ్ల ముందు యుఎస్ లో ఉన్న ఎవరికి ట్రంప్ అంటే ఎవరో కూడా తెలియదు. ఇంకా ట్రంప్ ప్రెసిడెంట్ అవ్వడం అనేది చాలా దూరపు విషయం. బట్ ఇక్కడ ఇంట్రెస్టింగ్ టాపిక్ అది కాదు. ఇప్పుడు స్క్రీన్ పైన చూపిస్తున్న ఈ రెండు వీడియోస్ ని కంపేర్ చేయండి. ఈ రెండు వీడియో క్లిప్స్ లో ట్రంప్ ఎలివేటర్ నుంచి కిందకు దిగుతుంటే ఆ పక్కనే నిల్చున్న వాళ్ళ చేతిలో నుంచి వాళ్ళ చేతిలో ఉన్న బోర్డు కింద పడుతూ ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్న యానిమేషన్ ఇంకా రియల్ వీడియోలో ఎగ్జాక్ట్ గా అలానే పడింది. But how? అయితే ఇలానే పంతొమ్మిది వందల తొంభై ఐదులో లీసాస్ వెడ్డింగ్ అనే ఒక ఎపిసోడ్ని రిలీజ్ చేశారు. అయితే ఈ ఎపిసోడ్లో ఉన్న ఒక క్యారెక్టర్ చేతికి ఇప్పుడు మనం యూజ్ చేస్తున్న స్మార్ట్ వాచ్లో ఒకటి ఉంటుంది. ఇప్పుడైతే ఈ స్మార్ట్ వాచెస్ కామన్ అయిపోయాయి. కానీ అప్పట్లో అసలు మొబైల్ ఫోన్సే సరిగ్గా ఎవరి చేతులు లేవు. ఇంకా టచ్ మొబైల్ అంటే చాలా దూరపు విషయం. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో స్మార్ట్ వాచెస్ అంటే ఏంటో ఎక్కువ మందికి తెలిసింది. బట్ వాళ్ళు అన్ని ఏళ్ల ముందు ఆ స్మార్ట్ వాచెస్ని ఎలా ప్రెడిక్ట్ చేశారో మరి.
అయితే ఇప్పటిదాకా చెప్పినవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు చెప్పబోయేది ఇంకో ఎత్తు. నైన్టీన్ హండ్రెడ్ నైన్టీ సెవెన్లో లీసా సాక్స్ అనే ఒక ఎపిసోడ్ని రిలీజ్ చేశారు. ఈ ఎపిసోడ్లో ఉన్న ఒక క్యారెక్టర్ ఎబోలా వైరస్కి సంబంధించిన ఒక బుక్ని పట్టుకుని కూర్చుని ఉంటుంది. అండ్ మనందరికీ తెలుసు, ఈ ఎపిసోడ్ రిలీజ్ అయిన సిక్స్టీన్ ఇయర్స్ తర్వాత అంటే టూ థౌజండ్ థర్టీన్లో ఆఫ్రికాలో వచ్చిన ఎబోలా వైరస్ ఎలాంటి హల్చల్ సృష్టించిందో. అండ్ ఇక్కడ వైరస్ వస్తుందనే కాకుండా దాని పేరును కూడా కరెక్ట్గా ప్రెడిక్ట్ చేస్తారు. నిజంగానే షాకింగ్గా ఉంది కదా. ఇందాక స్మార్ట్ వాచ్ అని చెప్పాను కదా, అయితే ఇప్పుడు విజన్ ప్రో గ్లాసెస్, అదే ఇప్పుడు రీసెంట్గా యాపిల్ లాంచ్ చేసిందిగా. అయితే ఈ విజన్ ప్రోని టూ థౌజండ్ సిక్స్టీన్లో రిలీజ్ అయిన ఒక ఎపిసోడ్లోనే చూపించారు. నార్మల్గా విఆర్ అంటే మొన్నటి వరకు మనకేమని తెలుసు, వాటిలో గేమ్స్ లేదా ఏదైనా త్రీ డీ మూవీస్ లాంటివి మనం ఉన్న చోట్లోనే ఉండి చూడగలిగే వాళ్ళం. కానీ ఇప్పుడు ఈ యాపిల్ విజన్ ప్రోని రిలీజ్ చేశాక ఈ యానిమేషన్లో కనిపిస్తున్నలానే ఈ విజన్ ప్రో వేసుకొని చాలా మంది రోడ్స్ పైన నడుస్తున్నారు. నార్మల్గా మనం ఏ కార్టూన్స్లో చూసినా బోర్డు పైన ఏదైనా మ్యాథ్స్ ప్రాబ్లం రాయాలంటే ఆ ప్రాబ్లమ్ని ర్యాండమ్గా ఎక్కడి నుంచో తీసుకొచ్చి పెట్టేస్తారు. కానీ ఈ సింప్సన్లో కనిపిస్తున్న ఈక్వేషన్ ఏదైతే ఉందో ఈ ఈక్వేషన్ ఒక నార్మల్ ఈక్వేషన్ కాదు. మీరు ఎప్పుడైనా గాడ్ పార్టికల్ అని పేరు విన్నారా? టూ థౌజండ్ ట్వెల్వ్ జూలై ఫోర్త్న సైన్స్ డిస్కవరీస్లోనే అతిపెద్ద డిస్కవరీ గాడ్ పార్టికల్, అదే హిగ్స్ బోసాన్ డిస్కవరీ. ఇది ఎలాంటి సబాటమిక్ పార్టికల్ అంటే దీని గురించి పెద్ద డిస్కషన్ కాకుండా సింపుల్గా అర్థమయ్యేలా చెప్తాను. నార్మల్గా ప్రతి దానికి ఒక మాస్ ఉంటుంది, అంటే సింపుల్గా వెయిట్ అని అనుకోండి. అయితే ప్రతి పార్టికల్కి ఉండే మాస్కి కారణం ఈ గాడ్ పార్టికల్. అయితే ఈ గాడ్ పార్టికల్ని సైంటిస్ట్స్ ఉందని ప్రూవ్ చేయక ముందు ఈ గాడ్ పార్టికల్ అనేది నిజంగా ఎగ్జిస్ట్ అవ్వదని, ఒకవేళ గాడ్ పార్టికల్ అనేది ఎగ్జిస్ట్ అయినా దాన్ని మనం ప్రూఫ్ చేయగలమో లేదో కూడా తెలియదని సైంటిస్ట్సే కన్ఫ్యూజన్లో ఉండేవారు. కానీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే ఈ హిగ్స్ బోసాన్ ఈక్వేషన్ని సింప్సన్ పద్నాలుగేళ్ల ముందు ఆ బోర్డు పైన రాస్తున్నారు. ఇప్పుడు మీకు కూడా నాలా ఒక డౌట్ వచ్చి ఉంటుంది, ఈ సింప్సన్ కార్టూన్ని రాసేవాళ్ళు రైటర్సా లేక సైంటిస్టులా అని. అండ్ ఈ విషయాలన్నింటినీ మనం వీడియో లాస్ట్లో డిస్కస్ చేద్దాం. అయితే రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో జరిగిన సబ్మెరీన్ ఇన్సిడెంట్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ సబ్మెరీన్ ఇన్సిడెంట్లో తండ్రి కొడుకు ఇద్దరు చనిపోతారు. అండ్ వీళ్ళిద్దరూ ప్రపంచంలో ఉన్న బిలీనియర్స్లో ఒకరు. అయితే టూ థౌజండ్ సిక్స్లో అంటే సెవెంటీన్ ఇయర్స్ ముందు హోమర్స్ ప్యాటర్నిటీ కోర్ట్ అనే ఒక ఎపిసోడ్లో తండ్రి కొడుకులు ఇద్దరు సబ్మెరీన్లో లోపలికి వెళ్ళి చనిపోతారు. అయితే ఇప్పుడు చెప్పబోయేది వాళ్ళు ప్రెడిక్ట్ చేశారా లేదా నిజంగానే ఫ్యూచర్కి వెళ్ళి చూసొచ్చారా అని డౌట్ వచ్చేలా ఉంటుంది. అయితే ఈ ఎపిసోడ్ పంతొమ్మిది వందల తొంభై మూడులో రిలీజ్ అయింది. ఈ ఎపిసోడ్లో వెస్ట్రన్ కంట్రీస్లో పర్ఫామ్ చేసే ఇద్దరు ఆర్టిస్ట్స్ అంటే ఇద్దరు బ్రదర్స్ వాళ్ళు చిన్నప్పటి నుంచి ట్రైన్ చేసిన టైగర్తో స్టేజ్ పై పర్ఫామ్ చేస్తున్నారు. అండ్ వాళ్ళిద్దరి పేర్లు సిగ్ఫ్రైడ్ అండ్ రాయ్. అండ్ అప్పట్లో వీళ్ళిద్దరు చాలా ఫేమస్. అందుకనే ఈ ఎపిసోడ్ రిలీజ్ అయ్యాక ఈ ఎపిసోడ్ని వాళ్ళిద్దరు కూడా చూశారు. అప్పుడు వాళ్ళిద్దరు ఆ ఎపిసోడ్ని సీరియస్గా తీసుకోలేదు. కానీ రెండు వేల మూడు అంటే ఆ ఎపిసోడ్ రిలీజ్ అయిన పదేళ్ల తర్వాత ఆ ఎపిసోడ్లో ఎలా అయితే ఆ టైగర్ అటాక్ చేస్తుందో రియల్గా సేమ్ అదే ప్యాటర్న్లో వాళ్ళిద్దరిపై అటాక్ చేస్తుంది. అటాక్ చేయడం వరకు ఓకే, కానీ సేమ్ అలానే అటాక్ చేయడం అన్నది వాళ్ళు ఎలా ప్రెడిక్ట్ చేసి బొమ్మల్లో గీయగలిగారు.
అయితే ఇప్పటిదాకా చెప్పినవన్నీ విన్నాక మీలో కొంతమందికి అనిపించవచ్చు, వాళ్ళు ప్రెడిక్ట్ చేస్తున్నారా లేదా నిజంగానే ఫ్యూచర్ని చూస్తున్నారా అని. అయితే నా ఆన్సర్ ఏంటంటే వాళ్ళు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ప్రెడిక్ట్ చేస్తున్నారు. అండ్ ఇప్పుడు దాన్ని నేను కొన్ని ఎగ్జాంపుల్స్తో ప్రూవ్ చేస్తాను. మనం ముందు వాళ్ళు ప్రెడిక్ట్ చేసిన ఒక ఇన్సిడెంట్ గురించి మాట్లాడుకున్నాం, ఎబోలా. ఎబోలా వైరస్ వచ్చి ఆఫ్రికాని నాశనం చేసిందని. అయితే వాళ్ళు దాన్ని ప్రెడిక్ట్ చేసింది నైన్టీన్ నైన్టీ సెవెన్. కానీ ఆఫ్రికాలో ఎబోలా వైరస్ని నైన్టీన్ సెవెంటీ సిక్స్లోనే కనుక్కున్నారు. కానీ అప్పట్లో ఆ వైరస్ వల్ల అంత ప్రాబ్లం లేదు కాబట్టి ఆ వైరస్ గురించి ప్రజలకి అంతగా తెలియదు. అయితే వాళ్ళ విషయాన్ని తెలుసుకొని ఫ్యూచర్లో ఈ వైరస్ ఎక్కువగా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉందని ప్రెడిక్ట్ చేసి వాళ్ళు ఈ ఎబోలా వైరస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని వాళ్ళ ఎపిసోడ్లో పెట్టేశారు. అది కేవలం ఒక హంచ్ మాత్రమే. వాళ్ళు ఆ రోజు పెట్టింది ఇప్పుడు నిజమైపోయింది. ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే నేను ఒకటి ప్రెడిక్ట్ చేసి చెప్తాను చూడండి. నేను ఒక కార్టూన్లో పెట్రోల్ ఇంకా డీజిల్తో నడిచే అన్ని వెహికల్స్ ఇంకా పెట్రోల్ స్టేషన్స్ అన్నిటిని రస్టింగ్కి వదిలేసి బూజు పట్టినట్టు ఒక బొమ్మను వేసి ఇంకోవైపు మొత్తం ఎలక్ట్రిక్ వెహికల్స్ రన్ అవుతున్నట్టు చూపిస్తే ఒక వందేళ్ల తర్వాత మేబీ జరగచ్చు లేదా జరగకపోవచ్చు, కానీ ప్రెడిక్ట్ అయితే చేశాను కదా. అలానే సింప్సన్ కార్టూన్ రాసే ఈ రైటర్స్ కూడా ప్రపంచంలో జరిగే పాసిబిలిటీస్ అన్నింటినీ చెక్ చేసి వాటిలో the best అనిపించే కొన్ని సీన్స్ ని వీళ్ళ సింప్సన్ కార్టూన్ లో పెడుతూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళు ప్రెడిక్ట్ చేసే అన్ని జరుగుతున్నాయి అని అనుకుంటే the Simpson cartoon లో ఏడు వందల కంటే ఎక్కువ ఎపిసోడ్లు ఉన్నాయి, కానీ వాటిలో కొన్ని మాత్రమే జరిగాయి. ఇప్పుడు మనం ఏదైనా హండ్రెడ్ మార్క్స్ ఎగ్జామ్ రాస్తే మనం కళ్ళు మూసుకొని ఆప్షన్స్ ని టిక్ చేసినా వాటిలో minimum twenty to thirty answers right అయిపోతాయి. సేమ్ అలానే వీళ్ళు ఇన్ని ఎపిసోడ్స్ చేసినప్పుడు వాటిలో కొన్ని జరగడం పెద్ద మిస్టరీ ఏమీ కాదు. కానీ ఈ సింప్సన్ కార్టూన్ ని రాసే వాళ్ళకి మనం ఒక్క విషయంలో సెల్యూట్ చేయొచ్చు, వాళ్ళ ముందు చూపుకి. వాళ్ళు జరగబోయే వాటిని ముందే ప్రెడిక్ట్ చేయగలుగుతున్నారంటే వాళ్ళకి ప్రపంచంలో జరిగే ప్రతి విషయం పైన ఎంతో గ్రిప్ ఉండాలి. వాళ్ళ దగ్గర ఉన్న ఈ లాంగ్ టైం విజన్ వల్లే వాళ్ళ ఈ సింప్సన్ కార్టూన్లో వచ్చే కొన్ని ఎపిసోడ్స్ ఫ్యూచర్ని ప్రెడిక్ట్ చేసేలా ఉంటాయి. అంతేగాని వాళ్ళు టైం ట్రావెల్ లాంటివి ఏం చేయట్లేదు. నిజంగానే అలా చేస్తే ఆ రైటర్స్ ఇప్పుడు ప్రపంచంలో అన్నిటికంటే రిచెస్ట్ పొజిషన్స్లో ఉండాలి. అయితే ఈ వీడియోని మీరు చివరిదాకా చూసారంటే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. అయితే నెక్స్ట్ ఏ టాపిక్ పై వీడియో చేయమంటారో కామెంట్ సెక్షన్లో రాసి చెప్పండి. Thanks for watching. జై హింద్.